రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఐనవోలు మండలంలో ఉన్నాము. ఈ ఫోర్ ఫ్రంట్ అగ్రిసైన్స్ వారి AK-47 అనే మందును మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకై ఒక ట్యాంకును స్ప్రే చేయించడం జరిగింది. ఈ కత్తెర పురుగు నివారణ ఎలా జరిగింది అనేది రైతు మాటల్లోనే తెలుసుకుందాం. అన్నగారు నమస్కారం అండి.
నమస్కారం.
అన్న, మీ దేవురు?
పెరుమల్లగూడ.
పెరుమల్లగూడ. మీ మండలం ఏది వస్తుంది అన్న?
ఐనవోలు.
ఐనవోలు. ఓకే అండి. మీ జిల్లా ఏది వస్తుంది?
హన్మకొండ.
హనంకొండ. మీ పేరేమన్నారు?
ఉప్పునూతుల మహేందర్.
ఉప్పు నూతుల మహేందర్ గారు. సరే, AK-47 తీసుకొచ్చి ఆ రోజు మేము ట్యాంకు డెమో ఇచ్చాం కదా, ఏం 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 కనబడ్డదన్న అందులో మీకు ఏం అబ్జర్వ్ చేశారు?
ఈ మందు కొట్టిన కాంచెల్లి చేను పెంపు అయింది, పురుగు చచ్చింది.
ఓకే.
గ్రోతింగ్ పచ్చదనం మంచిగా ఉన్నది.
ఓకే.
ఇది బాగా పనిచేస్తాను.
పురుగు ఎప్పుడు చచ్చిపోయింది? మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేశారు దీన్ని?
తెల్లారి చూసినాం, చనిపోయింది.
చల్ తెల్లారు అంటే పొద్దున కొట్టేశారు, రేపు మార్నింగ్ వచ్చేసి చూసుకున్నారు.
పొద్దున వచ్చి చూసినాం మళ్ళీ.
ఓకే.
లేకుండా పోయింది పురుగు.
కంప్లీట్గా ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న?
అవపడుతుంది ఆకలి మీద సార్. 3 ఎకరాలు సాగు చేస్తున్నాం.
3 ఎకరాలు సాగు. ఇప్పుడు మొత్తానికి అయితే కొట్టాలన్న ఉద్దేశం ఉందా?
కొట్టాలి, ఇదే తెచ్చి కొడతా.
100%?
100%.
నిజంగా చెప్పండి, కొట్టాలన్న ఉద్దేశంతోనే ఉన్నారా?
కొట్టాలి.
అంతే. ఒకవేళ తోటి రైతులు మీ పక్క వాళ్ళు ఉన్నారన్నారు కదా, వాళ్ళకు కూడా చెప్పగలుగుతారు?
చెప్తా.
ఓకే, వాళ్ళ తోటి రైతులకు మీరు చెప్పండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇదే నంబర్ మీ స్క్రీన్ మీద ఇస్తున్నాము. తోటి రైతులు కూడా మీకు ఎవరైనా కాల్ చేయవచ్చు. చేస్తే మాత్రం మీరు సక్సెస్ హ్యాపీగా చెప్పేసేయండి, నిర్భయంగా, మొహమాటం లేకుండా చెప్పేసేయండి.
సరే. వచ్చి చూసినా అట్నే ఉంటుంది, చేను కూడా అట్నే అవపడుతుంది.
అవునా? ఓకే, thank you అండి. మీ నంబర్ చెప్పండి.
9000285238.
ఓకే అండి. రైతు సోదరులారా చూశారు కదా, తను 3 ఎకరాలను కూడా మొత్తము ఇదే మందు స్ప్రే చేయాలని తన కోరిక మేరకు అయితే మేము అందుబాటులో ఉంది. ఈ AK-47 four front Agriscience వారి AK-47 మందు కొడితే చాలా కత్తెర పురుగు నివారణ తొందరగా జరుగుతుందండి. గ్రోత్ వస్తుంది, చేను పెరుగుతూ ఉంటుంది. ఇది 20 రోజులు పనిచేస్తుందండి. ఇది కొన్ని కొన్ని కంపెనీలు వారు ఉన్నాయి, వాటిని కొడితే మాత్రం వారం 10 రోజుల కంటే ఎక్కువ పనిచేయట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గమనించి ఈ AK-47ను యూజ్ చేస్తారని ఆశిస్తూ అధిక లాభాలు పొందుతారని రైతు సోదరులు కోరుకుంటున్నాం. ఇది కొట్టడం వల్ల, ఈ AK-47 కొట్టడం వల్ల పురుగు ఎలా నిర్ధారణ జరిగిందనేది మనం ఇప్పుడు లైవ్లోనే చూద్దాము, రండి. ఇదిగో ఆల్రెడీ చనిపోవడం జరిగింది, దీంట్లో ఏం లేదు చూడండి. చూసారు కదా, పురుగు అనేది కంప్లీట్గా చనిపోవడం జరిగింది. చేను.